బ్రాహ్మణుల సమస్యలపై తెలంగాణ ఎండోన్మెంట్ బీజేపీ సెల్ ఆధ్వర్యంలో హైదరాబాద్ నిర్వహించిన సమావేశం రసాభాసగా మారింది. తెలంగాణ బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ స్థితిగతులపై, అర్చక పురోహిత ధూపదీప నైవేద్య పథకం సమస్యలపై బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో బ్రాహ్మణులు రాజకీయ భవిష్యత్తుపై సమావేశం నిర్వహించారు. బీజేపీ నాయకులు సుభాష్, గీతామూర్తి, మాధవీలత, పలువురు బ్రాహ్మణ సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు. అన్ని బ్రాహ్మణుల సంఘాల నాయకులకు సమావేశంలో సముచితం కల్పించాలని అఖిల భారత బ్రాహ్మణ అర్చక సేవా సమాఖ్య అధ్యక్షుడు రాహుల్ దేశ్ పాండే డిమాండ్ చేశారు. దీంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం, తోపులాట జరగడంతో కొద్దిసేపు స్వల్ప ఉద్రిక్తత జరిగింది.
సమావేశం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఆధ్వర్యంలో వివేకానంద విదేశీ విద్యా స్కీమ్ ఏదైతే ఉందో ఆ స్కీమ్ ఆధ్వర్యంలో కేవలం మొదటి సంవత్సరం మాత్రమే పిల్లలకు ఫీజులు కట్టారు, సెమిస్టర్ ఫీజు. ఆ పిల్లలు అక్కడ విదేశాలలో ఉన్నారు, తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు.
అయ్యా నువ్వు జరగనా అన్నా, నువ్వు జరగనా?
ఆర్థికంగా వాళ్ళు కట్టుకునే వాటైతే వాళ్ళు ఈ స్కీమ్లో పిల్లల్ని పంపించేవాళ్ళు కాదు. స్కీమ్లో పంపించారంటే దాని అర్థం ఏంటంటే ప్రభుత్వం మీద ఆధారపడ్డాయి ఈ కుటుంబాలని అర్థం. కనీసం మన దేశం కూడా కాదు, వదిలేసి ఇంటికి వచ్చేయండి అయ్యా అని చెప్పడానికి విదేశాలు వెళ్ళి ఎంతో కొంత ఖర్చు పెట్టుకొని అక్కడ ఈ రోజు ఒక సెమిస్టర్ ఫీజు కట్టుకొని ఆ తర్వాత దిక్కు దివాణా లేకుండా పాపం ఆ పిల్లలు అక్కడ, తల్లిదండ్రులు ఇక్కడ చాలా కష్టపడుతున్నారు, బాధపడుతున్నారు. ఇలా కమిట్మెంట్ ఇచ్చిన వాటికి ముందుకు తీసుకొని వెళతారు వచ్చే గవర్నమెంట్ అనే నమ్మకంతో వాళ్ళని కూడా ఎంచుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ న్యాయం దయచేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు దీన్ని ప్రప్రథమంగా చాలా త్వరితగతిలో, అంటే అర్జెంటుగా దీన్ని తెలుసుకొని ఆ పిల్లలకు అక్కడ విద్యా న్యాయం చేస్తారని భావిస్తూ విన్నపించుకోవడంతో పాటు, ఇదే కాకుండా ఆంటర్ప్రెన్యూర్షిప్, బ్రాహ్మణ ఆంటర్ప్రెన్యూర్షిప్ స్కీమ్లో కూడా చాలా మందికి, స్త్రీలకు ముఖ్యంగా, ఎందుకంటే మనకు తెలిసింది ఇల్లు చూడు ఇల్లాలుని చూడు అని. ఈ పరి ఈ రోజు పరిస్థితి ఇల్లు చూడాలంటే ఇంత బీదరికంలో దయనీయంగా ఉంది అని అంటే వేడినీళ్లకు చన్నీళ్లకు ప్రకారంగా స్త్రీకి కూడా ఏదో ఒక జీవనోపాధి కల్పించాలి అనే ఆధ్వర్యంలో జరిగిన ఈ బ్రాహ్మణ ఆంటర్ప్రెన్యూర్ దాంట్లో ఎంతో మంది స్త్రీలు ముందుకు రావడం జరిగింది, ఎంతో మంది యువకులు ముందుకు రావడం జరిగింది. వాళ్ళకు ఆశ చూపించినట్టు అయ్యి ఈ స్కీమ్ పేరున ఈ రోజు దానికి డబ్బులు విడుదల చేయకుండా ఆ స్కీమ్ని అర్ధాంతరంగా మధ్యలోనే అనాథం చేసి వదిలేశారు. కాబట్టి ఇంకా జరగబోయే కాలం చాలా పెద్దది, ఇంకా నాలుగేళ్లు జరగాలి మన ముందు ఉన్న గవర్నమెంట్. ఇప్పటి నుంచే వాళ్ళు ఈ విధంగా మొహం తిప్పేసుకుంటున్నారు అని అంటే ఏ నమ్మకంతో, ఏ భరోసాతోటి ఈ రాష్ట్రం ముందుకు వెళుతుంది అని మమ్మల్ని అనుకోమంటారు. ఒక ఒక సమాజం తరపున, ఒక సంఘం తరపున మాట్లాడుతున్నారు. అలా ఎస్సీ కానివ్వండి, ఎస్టీ కానివ్వండి, బ్రాహ్మణ కానివ్వండి, ఓబీసీలు కానివ్వండి, బీసీలు కానివ్వండి, అందరికీ వాగ్దానాలు చేసి ఎక్కడ అక్కడ సముద్రం నడిబొడ్డున వదిలేసినట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం వదిలేయడం ఎంతవరకు సమంజసం?
బ్రాహ్మలకైతే ఈరోజు కూటికి గుడ్డకు దేనికి కూడా లేకుండా అయిపోయారు. సమాజంలో ప్రతి వర్గము ఆరోగ్యంగా ఉంటేనే సమాజం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి
శాంక్షన్ అయిందని చెప్పేసి అని మేడం మనకు ఇచ్చారు. కానీ ఎలక్షన్
బెస్ట్ స్కీమ్లో బ్రాహ్మణ ఆంటర్ప్రెన్యూర్ స్కీమ్ ఇది బిఈఎస్టి అండి,
బ్రాహ్మణ సంక్షేమ పరిషత్ నుండి మాకు రావాల్సింది
బ్రాహ్మణ సంక్షేమ పరిషత్కి ఇవ్వడం జరిగింది ఇది.
చెయ్యి చెయ్యి.
ఆ ఆ దాంట్లో ఇస్తున్నాము మీకని వాగ్దానం చేసి కూడా.
ఎలక్షన్స్ ముందు మేడం.